Praise the lord. ప్రభుయేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. యెహోవా కృప మన యెడల హెచ్చుగానున్నది. నిజంగా అందుకే ఆయన కృపను బట్టి మాత్రం మనము చక్కగా ముందుకు వెళ్తున్నాం. మరి మీ కుటుంబంతో కలిసి ప్రభును ఆరాధిస్తున్నారా? చెప్పగలవు ఈ మాట? యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను. నరులు నాకేమి చేయగలరు? ఎవరో ఏదో చేస్తారని భయపడతారు, అది చేస్తారు ఇది చేస్తారని. దేవుడు నీ పక్షమున ఉన్నాడు గనుక దిగులు చెందకు, భయపడకు. ప్రభువు నీ పక్షమున గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రియమిత్రులారా, నిజంగా మీ కుటుంబం అంతా కలిసి దేవుని పక్షమై ఉన్నారా? దేవుని సేవించి పూజించడానికి మీరు సిద్ధమేనా? అయితే ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. రండి, కీర్తనలు 119వ కీర్తన 12వ చరణం చదువుతున్నాను. యెహోవా, నీవే స్తోత్రము నొందదగిన వాడవు, నీ కట్టడలను నాకు బోధించుము. ప్రియమైన మిత్రులారా, దేవుని యొక్క గుణగణాలు ఎంత ఉన్నతమైనవో మనం గమనించాలి. నీవే స్తోత్రము నొందదగిన వాడవు అని భక్తుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాశాడు అంటే, దేవుడు స్తోత్రము నొందదగిన వాడు అని తన జీవితంలో కూడా ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఈ 119వ కీర్తన చాలామంది బైబిల్ పండితుల అభిప్రాయాన్ని బట్టి ఎజ్రా రాశాడు అని చాలా లేఖన ఆధారాలు కనబడతాయి. 119వ కీర్తన మనం ధ్యానిస్తున్నప్పుడు ఎజ్రా గ్రంథంలోని సంగతులు మనకు చాలా తారసపడతాయి. ఎజ్రా యొక్క తీర్మానాలు, ఎజ్రా గారి యొక్క విధానాలు, ఎజ్రా గారి యొక్క లేఖనాల యొక్క ఆసక్తి, వాక్యం అంటే ఆయనకున్నటువంటి విధానం అన్నీ కూడా మనకి 119వ కీర్తనలో మనకు కనబడతాయి. అందుకే చాలామంది బైబిల్ పండితులు ఈ కీర్తన దావీదు కీర్తన కాదు, ఇది ఎజ్రా కీర్తన అని కొంతవరకు దాంట్లో ప్రియమైన వాళ్ళారా, ఒక నిలువెత్తడి నిదర్శనం ఒక మాటను మీకు చెప్పి నేను ఎందుకు ఆయన స్తోత్రము నొందదగిన వాడో అన్న విషయాన్ని మీకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రండి, ఈ మాట చాలా ఉన్నాయిలే కానీ ప్రియమైన వాళ్ళారా, అంటే ఆ సారూప్యతలు ఎజ్రా గ్రంథంలో ఉన్నటువంటి ఆ భక్తునికి ఎజ్రా గారికి ఇక్కడ ఉన్నటువంటి స్వారూప్యతలు ఇవన్నీ కూడా ఎజ్రానే అన్నట్టుగా చాలా బలాన్ని చేకూరుస్తాయి, కాబట్టి రండి, ఈ మాట నేను చదువుతున్నాను. 119వ కీర్తన ఒక వచనం చదువుతున్నాను. 119వ కీర్తన 112వ చరణం. నీ కట్టడలు గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకుని ఉన్నాను, ఇది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయం. అంటే దేవుని కట్టడలను గైకొనడానికి ఎజ్రా తీసుకున్న తీర్మానం ఏంటి అంటే ఒక అద్భుతమైన తీర్మానం. నిజంగా ఇది మనం మెచ్చుకోవాల్సిన తీర్మానం. అవి హృదయాన్ని లోపరుచుకుంటాడట. ఇది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయం. అంటే దేవుడు ఎంత విశిష్టమైన వాడు ఎజ్రా అర్థం చేసుకున్నాడు. అందుకే ఎజ్రా గ్రంథంలో కూడా మనం చదివితే ఈ మాటలు మీరు అందరూ బాగా అర్థం చేసుకుంటారని నేను నమ్ముతున్నాను. రండి, ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం, దానికి సమమైన స్వారూప్యత కలిగిన వచనం 10వ వచనం. ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకునుటకును ఇశ్రాయేలుకు దాని కట్టడలను విధులను నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకునెను. విన్నాడా? ఇది తుద వరకు నిలుచు నిత్య నిర్ణయం. అర్థమైందా? దృఢ నిశ్చయం అర్థమవుతుంది. ఇవన్నీ కూడా చూడండి, దగ్గర స్వారూప్యత కలిగిన అంశాలకు చూస్తున్నా. సరే, ఏదేమైనప్పటికీ కొంతవరకు మనం పరిశీలిస్తే ఇది ఎజ్రా గారు రాసినట్టు మనకు కొంత అర్థమవుతుంది. సరే, దేవుడు స్తోత్రము నొందదగిన వాడు అన్న విషయం మనకు అర్థం కావాలి. ఎందుకంటే అలనాడు ఇశ్రాయేలీలను బాబులోను చెరలో నుండి విడిపించడానికి ఆయన కరుణాహస్తం వారికి తోడై ఉండి, వారిని ఎంతో చక్కగా నడిపిస్తూ వచ్చింది. అందుకే వారు దేవుని యొక్క ఆ ఘనతను చక్కగా వారి జీవితాల్లో చూపించగలుగుతూ వచ్చారు. ఎందుకంటే బలమైనటువంటి రాజ్యము నుండి విడిపించబడడం అంత సామాన్యమైన పని కాదు. దేవుడు ఆ పని చేశాడు. దేవుడు వారిని విడిపించాడు. దేవుడు వారిని నడిపించాడు. శుభప్రదమైన ప్రయాణాన్ని ఇచ్చాడు. అర్థమవుతుందా ప్రియ స్నేహితులారా? ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనంలో ఇశ్రాయేలీయులు దేవుడైన యెహోవా మందిరము కట్టవలెను, వారి దేవుడు వారికి తోడై ఉండునుగాక. దేవుడు వారికి తోడై ఉన్నాడు. అది ప్రతి పరిస్థితుల్లో దేవునికి స్తోత్రమని ఇశ్రాయేలు చెప్పగలరు. దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యాలు చెప్పగలరు. సింహాల గుహలో దానియేలు, భయంకరమైన అగ్నిగుండంలో హనన్య, మిషాయేలు, అజర్యాలు చెప్పలేరా? భయంకరమైన కష్ట పరిస్థితుల్లో వారిని దేవుడు తప్పించి ప్రత్యేకపరిచి తమ సొంత ప్రాంతానికి తిరిగి శుభప్రదమైన ప్రయాణాన్ని ఇచ్చి ఎన్నో పరిస్థితుల్లో కష్ట నష్టాల్లో దేవుడు వారికి తోడై ఉండి ఎంత బలమైనటువంటి విధానంలో వారిని నడిపించి తిరిగి వారి మందిరాన్ని వారు కట్టుకోగలుగుతూ వచ్చారు. వారి దేవుడు ఉన్నాడన్న విషయం ప్రజలందరూ తెలుసుకోగలిగారు. ఇంతకంటే ఇక ఏం చెప్పండి. భయంకరమైన సాతాను కబంధ హస్తాల నుంచి విడిపిస్తూ దేవుడు ఎంతగానో, నేను ఒక మాట చదివానా? ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం, ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం 28వ వచనం, 27, 28. యెరూషలేములో నుండి యెహోవా మందిరమును అలంకరించుటకు రాజునకు బుద్ధి పుట్టించినందునను, రాజును అతని మంత్రులు రాజు యొక్క మహాధిపతులు నాకు దయను అనుగ్రహించినందునను మన పితరుల దేవుడైన యెహోవా స్తోత్రం కలుగునుగాక. నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇశ్రాయేలుల ప్రధానులు సమకూర్చితిని. అంటే దేవుని కరుణాహస్తము తోడుగా ఉండి ఎంతో చక్కగా, అర్థమైందా? దేవుడు సహకారుడుగా ఉంటూ వచ్చాడు, సహాయం చేస్తూ వచ్చాడు. ప్రతి దాంట్లో కూడా, విడిపించబడే విషయంలో, నడిపించబడే విషయంలో, పోషించబడే విషయంలో, ప్రతి విషయంలో కూడా దేవుడు సహాయపడుతూ వచ్చాడు. ప్రియమైన మిత్రమా, మన పితరుల దేవుడైన యెహోవా స్తోత్రము కలుగునుగాక. ఆయన స్తోత్రము నొందదగిన వాడు అని ఆ ఎజ్రా చెప్పగలుగుతున్నాడు. ఎందుకంటే ఆయన తోడై ఉన్నాడు. రాజునకు బుద్ధి పుట్టిస్తాడు మందిరాన్ని అలంకరించడానికి. అంటే రాజుకు కూడా బుద్ధి పుట్టిస్తాడా? అవునండి, దేవునికి సమస్తం సాధ్యమే. అందుకే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే దేవుడు స్తోత్రము నొందదగిన వాడు అని చెప్పడానికి ఇంక కొన్ని మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఎలియాజర్ అంటాడు, దమస్కు ఎలియాజర్ అంటాడు, నన్ను సరైన మార్గంలో నడిపించాడు. ఏ మార్గం అంటే అది? సరైన మార్గంలో. అర్థమైందా? నా యజమానుని కుమారునికి సరైనటువంటి అమ్మాయిని తీసుకురావడానికి సరైన మార్గంలో నన్ను నడిపించాడు. అర్థమవుతుందా ప్రియమైన మిత్రులారా? సరైన మార్గంలో దేవుడు మనల్ని నడిపించేవాడుగా మనం చూస్తున్నాం. అంత మాత్రమేనంటారండి? సరైన మార్గంలోనే కాదు, ఇలా బైబిల్లో చూస్తే ఎందుకు ఆయన స్తోత్రము నొందదగిన వాడంటే, సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయం 39వ వచనంలో శత్రువును, దావీదును అవమానపరిచిన శత్రువును హతమార్చిన దేవుడు. కాబట్టి వాని ప్రతిఫలం వాని తల మీదకే వచ్చింది. అంటే దేవుడు చంపేస్తాడు అనుకోవద్దండి. ఎవని క్రియలను బట్టి వానికి ప్రతిఫలం. అర్థమవుతుందా? నాబాలు చచ్చాడు. ఇలా బైబిల్ గ్రంథంలో అనేక సందర్భాలు. మొదటి రాజులు 8వ అధ్యాయం 56వ వచనంలోనూ దేవుడు తన ప్రజలకు నెమ్మది కలుగజేశాడు వాగ్దానం చేసి. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు నెమ్మది కలుగజేస్తాడు. వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగినవాడు. మొదటి కొరింథీ 15:57లో దేవుడు నీకు విజయం ఇస్తాడు. విజయం ఇచ్చిన దేవుడు స్తోత్రం నొందదగిన వాడు కాదా? లూకా సువార్త 2:20లో ఆయన ఆ గొల్లలు ఆయన ఆరాధిస్తారు. ఎందుకంటే భూలోకంలో ఆయన జన్మించినందుకై ఆయన జన్మను బట్టి మనము ఆయన స్తోత్రం నందదగినవాడు. లూకా సువార్త 18:43లో ఆ గుడ్డివాడు నిజంగా ఆయన ఎంతగానో స్తుతిస్తాడు, ఆరాధిస్తాడు. ఎందుకంటే తన బతుకు మారిపోయింది, తన జీవితం అంతా మారిపోయింది. తన జీవితంలో ఒక గొప్ప విషయం. దానియేలు 4:34లో ప్రియమైన స్నేహితులారా, అక్కడ నెబుకద్నెజరు దేవుని స్తోత్రం చేస్తాడు. ఎందుకంటే తన బతుకు ఏంటో, తన అంటే ఏంటో తెలియపరుస్తాడు. మానవ బ్రతుకు ఎంత అల్పమైందో తెలియపరుస్తాడు. ప్రకటన గ్రంథంలో రాసింది, సింహాసనాసీనుడైన మా దేవునికి నీ గొర్రెపిల్లకును స్తోత్రమని, వారు వధింపబడిన గొర్రెపిల్లకును. అర్థమైందా? అంటే యేసు ప్రభు వారు పుట్టుకను గురించి స్తోత్రమే కాదు, ఆయన చనిపోవడంలో కూడా స్తోత్రం ఉంది. కాబట్టి మనం స్తుతించబద్ధులమై ఉన్నాం దేవుణ్ణి. అర్థమవుతుందా? కాబట్టి సమయంలో ఆయన స్తుతిద్దాం. ఆయన స్తోత్రమును పొందగిన వాడు, నిన్ను సరైన త్రోవలు నడిపించిన వాడు, నీ శత్రువుల చేతులను విడిపించినవాడు, నీకు నెమ్మదిచ్చినవాడు, నీకు విజయం ఇచ్చినవాడు. అంత మాత్రమేనా, నిన్ను నడిపించినవాడు, నిన్ను ఆదరించినవాడు. అర్థమవుతుంది ప్రియ నేస్తమా? ఎన్నో పరిస్థితుల్లో నీ పక్కనే ఉండి నిన్ను ఓదార్చినవాడు. కాబట్టి నువ్వు బాగలేని స్థితిలో నీ కళ్ళు తెరవజేసినవాడు, నిన్ను బాగు చేసినవాడు, నిన్ను ఆదరించినవాడు ఈ ప్రాణప్రియుణ్ణి. మరి ఆయన స్తోత్రం నొందదగిన వాడు కాదా? రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవా, నిన్ను స్తుతిస్తున్నా. అవును తండ్రి, మా స్తోత్రములకు నువ్వు ఏకుడు. ఇశ్రాయేలు చేయు స్తోత్రం మీద నువ్వు ఆసీనుడవై ఉన్నావు. ఈ సమయంలో కూడా మా పితరులందరూ నిన్ను స్తుతించారు, ఘనపరిచారు. మేము కూడా ఘనపరుస్తున్నాం. మా ప్రియులందరూ కూడా ప్రార్థన చేస్తున్నాం నాయన. విజయభాస్కరాన్ని కొరకై కుటుంబం అంతా నీలో బలపడాలని కోరుతున్నారు, సహాయం చేయండి. అంత మాత్రమే కాదు తండ్రి, మా ప్రియుల కుటుంబాల మీద దీవించండి, సహాయం చేయండి. చెలిషార తన కుటుంబం సహోదరులందరి కొరకు ప్రార్థన చేస్తున్నా. వారి మమ్మీ డాడీ కొరకు ప్రార్థన చేస్తున్న, సహాయం చేయండి.
నా ప్రభా నాయన కరుణించండి తండ్రి. నా తండ్రి నా ప్రభా నీట్ లాంగ్ టర్మ్లో ఉన్నటువంటి చెల్లి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా సో బాబు కుమార్తె అనుకుంటున్నాను. నేను వారి పేరు ఇక్కడ మెన్షన్ చేయలే కానీ వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, సాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై నేను మెర్సీ పాలరాజు, హిమ్మి పాలరాజు కొరకు రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సాయం చేసిన సోదరి లీలావతి తన కొరకై, తన కుటుంబ రక్షణ కొరకై, సంతానం కొరకు ప్రార్థిస్తున్నాం, సాయం చేయండి. సైమన్ పీటర్న వర్క్ కొరకై నాయన నా ప్రభా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంత మాత్రంగా సుశీల గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా తన ప్రభా నాయన తన ఫ్యామిలీ నాయన నా ప్రభా వారి బ్రదరు రక్షణ కొరకై, హెల్త్ కొరకై, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కొరకై విడుదల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన నా ప్రభా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే తొలగించండి నాయన. కోర్టులో కేసు విషయంలో కూడా సహాయం చేయండి నాయన. అంత మాత్రమే కాదు తండ్రి, సంగీతక్కను బట్టి ప్రార్థన చేస్తున్నాం. నాయన ప్రమీలక్క హెల్త్ నాయన హస్బెండ్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన బాబు కూడా క్రాంతికి కూడా మ్యారేజ్ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. మీ చిత్తానుసారంగా మ్యారేజ్ కూడా జరగగలటకు సహాయం చేయండి. మీ చిత్తంలో నాయన కృప చూపండి. పారిజాతమాండి హెల్త్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన మీరు సహాయం చేయండి. రాఘవులు సహోదరుడు విజాక్ తన ఆరోగ్య విషయంలో కూడా సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన సైదమ్మ కొరకు నా ప్రభా నాయన అతని శాంతకుమార్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన పాల్ నాయన ప్రభు మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నా ప్రభు అంత మాత్రమే నా తండ్రి నాయన మా ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తున్నాను. నాయన ప్రభా నాయన ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న వారు నాయన ప్రార్థన చేస్తున్నాం తండ్రి. AISSE నాయన ప్రభా నాయన నా ప్రభా ఎగ్జామ్స్ కొరకై ప్రార్థన చేస్తున్నాం. నాయన మీరే సహాయం చేయండి. జనవరి 21 ఉంటుండగా మీరే సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన ప్రభా ఈ విధంగా బిడ్డలందరికీ క్షేమం కొరకు సహాయం చేయండి. నా ప్రభా నాయన నా ప్రభా అంత మాత్రమే కాదు తండ్రి నాయన షీల నా ప్రభా వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. నాయన వరుణ్ నాయన వరుణ్కి నా జాండీస్ ప్రార్థన చేయమన్నారు, మీరే సహాయం చేయండి. నాయన జోషి నాయన ప్రేయర్ ప్రార్థన చేయమన్నారు, మీరు దీవించండి. నాయన ప్రభా నాయన కరుణించండి. మహేష్ నా ప్రభా నాయన మహేష్ నాయుడు దయచేసి ఆత్మీయంగా ఎదగాలని ప్రార్థన చేయమన్నాడు. ప్రభా మీరు దీవించండి నాయన ప్రభా నాయన నా తండ్రి నాయన అంత మాత్రమే కాదు నా ప్రభా నాయన నాయన నా ప్రభా నాయన అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా మంచి నాలెడ్జ్ కొరకై నాయన కోరుతున్నారు. నా ప్రభా నాయన నాయన అంత మాత్రమే కాదు తండ్రి, వారికి కావాల్సిన స్పిరిచువల్ లైఫ్ నాయన ఆత్మీయ జీవితం కొరకు ప్రార్థన చేస్తున్నాను. నా ప్రభా నాయన వారికి కావాల్సిన సమస్తాన్ని కూడా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయన దుర్గప్రసాద్ గారి కొరకై, పావని కొరకై, వారి ఇరు కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభు, మీరు సహాయం చేయండి. శోభా గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభు జాబ్ కూడా రావాలని కోరుతున్నారు. అధికారుల కటాక్షం కూడా దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. నా తన ప్రభు గవర్నమెంట్ జాబ్ కొరకు కొంతమంది కోరుతున్నారు. నాయన వారు పేరైతే మెన్షన్ చేయలేకపోతున్నారు. నాయన శ్రీనివాస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన సహాయం చేయండి. నాయన శ్రీను, నాయన టీవీ ఎఫెక్ట్ ఉంది, ప్రార్థన చేస్తున్నాం, మీరు సహాయం చేయండి తండ్రి. నాయన ప్రభు కరుణించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు ప్రార్థిస్తూ అందరినీ కాపాడుతురమ్మని మహిమా ఘనత ప్రభావాలు తెలియజేస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.